తెలంగాణలో మారిపోతున్న రేషన్ కార్డులు. అవును, తెలంగాణ సర్కార్ ఊహించని షాక్ అయితే ఇచ్చింది. ఇప్పటి వరకు ఉన్న రేషన్ కార్డులో మనం చూసుకుంటే ఫోటో అయితే ఇలా వస్తున్నాయి అన్నమాట. ఫొటోస్ వచ్చి కిందన అయితే నేమ్స్ అయితే వస్తున్నాయి. కానీ ఇప్పుడు వచ్చిన మనకు కొత్తగా వస్తే రేషన్ కార్డులో ఫోటోలు అయితే ఉండట్లేదు అనమాట. మనకి ఆధార్ కార్డు, చిన్న size Aadhaar card, PAN card ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధంగా ration card ఇవ్వాలని చెప్పేసి దాని మీద QR code అయితే పెట్టాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. అంటే ఇటువంటి పెద్ద రేషన్ కార్డులు తీసేసి చిన్నగా సో పాన్ కార్డు టైప్లో ఉండే విధంగా తీసుకొచ్చే విధానం అయితే ఆలోచిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే సో మోడల్ని కూడా తయారు చేస్తూ ఉన్నారన్నమాట. మోడల్ అయితే ఇంకా ఫైనల్ అయితే అవ్వలేదు. సో వారైతే ఆ విధంగా అనుకుంటున్నారు. మొత్తంగా దాదాపు 90 లక్షల మంది ఎవరైతే ఉన్నారో ration card లబ్ధిదారులు తెలంగాణలో, వారందరూ కూడా వారి ration కార్డులు అయితే వెనక్కి అయితే ఇచ్చేయాలంట. వెనక్కి ఇచ్చేసిన తర్వాత వారికి ఈ కార్డులు అయితే కొత్త కార్డులు అయితే ఇస్తారంట. చూసుకుంటే ఏదైతే మనకి క్రెడిట్ కార్డులు కావచ్చు, పాన్ కార్డులు కావచ్చు, ఇలా ఉన్నాయి కదా, ఈ టైప్ ఆఫ్ కార్డుల విధానంగా అయితే తీసుకొచ్చి ఇటువంటి కార్డులు అయితే పంపిణీ అయితే చేస్తారంట. సో ఇది మనకి తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్ రేషన్ కార్డులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.